తన మీద కూడా బీఆర్ఎస్ తప్పుడు ప్రచారం చేస్తుందన్నారు మంత్రి Seethakka. ఆ పార్టీ నేతల నోళ్లను యాసిడ్తో కడగాలని వ్యాఖ్యానించారు. కేటీఆర్కు దమ్ము ధైర్యం ఉంటే చాటుచాటుగా కాదు, డైరెక్ట్గా వచ్చి మాట్లాడాలన్నారు. తాము పడుతున్న బాధ, ఆవేదన కేటీఆర్ కుటుంబీకులకు తప్పకుండా తగులుతుందన్నారు Seethakka. కొండా సురేఖ కానీ తాను కానీ సమ్మక్క సారలమ్మ, రాణి రుద్రమ్మ ప్రాంతాల నుంచి వచ్చామన్న Seethakka తమ మీద ఎందుకంత అక్కసో చెప్పాలన్నారు. గత మాజీ మహిళా మంత్రుల చరిత్ర, ఇప్పటి మహిళా మంత్రుల చరిత్ర ప్రజలకు తెలుసన్నారు మంత్రి Seethakka.
అత్యంత దురహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఈ రోజు ఈ రాష్ట్రంలో మరి మహిళలుగా ఉన్నటువంటి మంత్రులుగా పనిచేస్తున్న ఒక బీసీ మహిళ కొండ సురేఖ, ఒక ఆదివాసీ మహిళగా, ఎస్టీ మహిళగా నేనున్నా. మరి చాటుమాటుకెందుకు, ఏమనదలుచుకున్నామో బయటకు వచ్చాను. పండుగ రోజు కూడా మమ్మల్ని ఎందుకు ఆడిపోసుకుంటావయ్యా? చాటు చాటు కాదు కేటీఆర్, డైరెక్ట్ గా వచ్చి మేము అనదలుచుకుంటే ఏమంటావో అను మమ్మల్ని. కనీసం మేము స్వతంత్రంగా ఎదుగునాం. ఒక బీసీ ఉద్యమం, బీసీ నాయకురాలుగా ఆమె, ఒక ఎస్టీగా నేను, మాకేం కుటుంబ నేపథ్యాలు లేవు, ఆర్థిక నేపథ్యాలు లేవు, కుల నేపథ్యాలు లేవు. మేము స్వతంత్రంగా ఎదిగినటువంటి వాళ్ళం, ఓరుగల్లు బిడ్డలం. సమ్మక్క సారలమ్మ వారసత్వం, రాణి రుద్రమాదేవి వారసత్వం, ఇవన్నీ అంటే ఆ గడ్డల మించి వచ్చినాం. ఎందుకయ్యా ఇంత కక్కుర్తి? వీళ్ళందరూ ఇలాంటి దురహంకాల మీద పోరాటం చేసినటువంటి గడ్డల మీద నుంచి ఎదిగొచ్చినటువంటి బిడ్డల మీద ఎందుకు ఈ దురహంకార మాటలా నేను అంటున్నా. కేటీఆర్ గారు ఆడకూతుర్లు అంటే అత్యంత దురహంకారపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. ఈ రోజు ఈ రాష్ట్రంలో మరి మహిళలుగా ఉన్నటువంటి మంత్రులుగా పనిచేస్తున్న ఒక బీసీ మహిళ కొండ సురేఖ, ఒక ఆదివాసీ మహిళగా, ఎస్టీ మహిళగా నేనున్నా. మరి చాటుమాటుకెందుకు, ఏమనదలుచుకున్నామో బయటకు వచ్చాను. పండుగ రోజు కూడా మమ్మల్ని ఎందుకు ఆడిపోసుకుంటావయ్యా? చాటు చాటు కాదు కేటీఆర్, డైరెక్ట్ గా వచ్చి మేము అనదలుచుకుంటే ఏమంటావో అను మమ్మల్ని. కనీసం మేము స్వతంత్రంగా ఎదుగునాం. ఒక బీసీ ఉద్యమం, బీసీ నాయకురాలుగా ఆమె, ఒక ఎస్టీగా నేను, మాకేం కుటుంబ నేపథ్యాలు లేవు, ఆర్థిక నేపథ్యాలు లేవు, కుల నేపథ్యాలు లేవు. మేము స్వతంత్రంగా ఎదిగినటువంటి వాళ్ళం, ఓరుగల్లు బిడ్డలం. సమ్మక్క సారలమ్మ వారసత్వం, రాణి రుద్రమాదేవి వారసత్వం, ఇవన్నీ అంటే ఆ గడ్డల మించి వచ్చినాం. ఎందుకయ్యా ఇంత కక్కుర్తి? వీళ్ళందరూ ఇలాంటి దురహంకాల మీద పోరాటం చేసినటువంటి గడ్డల మీద నుంచి ఎదిగొచ్చినటువంటి బిడ్డల మీద ఎందుకు ఈ దురహంకార మాటలా నేను అంటున్నా. కేటీఆర్ గారు.